Audio Jungle.
ఈరోజు ప్రశ్నార్థకమైన దేవుడి మాటలు మేము విందాం. సమాజములో సతమతమవుతున్న, ఇంకా గలబిలి చేస్తున్న యోనా చేప కడుపులో చనిపోయాడా, చనిపోలేదా? కొంతమంది చనిపోయాడో, ఎందుకంటే రెండవ అధ్యాయంలో మొదటి వచనములో యోనా చేప కడుపులో నుంచి ప్రార్థన చేసినట్లుగా స్పష్టంగా రాయబడి ఉంది. చనిపోలేదు యోనా అని చెప్పేసి అంటున్నారు. ఇంకొంతమంది యోనా చనిపోయాడో అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సహోదరి సహోదరుడా, ఈరోజు నా యొక్క పరిశీలనలో దేవుడు నాతో నాకు తెలియపరిచిన కొన్ని మాటలు మీ ముందుకు ఉంచుతున్నాను. సో దాన్ని మీరు స్పష్టంగా జ్ఞానంతో ప్రార్థనపూర్వకంగా గ్రహించండి, సత్యమేంటో తెలుసుకోండి, సమాజానికి సాక్ష్యాన్ని పంచడానికి సిద్ధపడండి. ఎస్, యోనా చేప కడుపులో చనిపోయాడా లేదా? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై వచనములో మేము చూసినట్లయితే అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. సో దానికంటే ముందు శాస్త్రీయులు పరిసయ్యులు యేసు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, బోధకుడా, ఏదైనా సూచక్రియలు మేము చూడాలని అనుకుంటున్నాము. ప్రశ్నించినప్పుడు లేదా అడిగినప్పుడు యేసయ్య చెప్పాడు, ఎస్, ఒక మాట, వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక్రియలు అడుగుచున్నారు. యోనాను గుర్చిన సూచక్రియ తప్ప మరి ఏ సూచక్రియే గాని వారికి అనుగ్రహింపబడలేదు. స్పష్టంగా యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. యోనా మూడు రాత్రి పగలు చేప కడుపులో ఎలాగ ఉండునో అలాగే మనిషి కుమారుడు ఈ భూగర్భములో అలానే ఉండును అని స్పష్టముగా మాట్లాడాడు. కానీ ఆ రోజు అక్కడున్న జ్ఞానులకు అర్థం కాల, అక్కడున్న శాస్త్రులకు అర్థం కాల. యోనా గురించి సూచక్రియ అయితే ఇచ్చేశాడు, సూచక్రియ అడిగాడు, సూచక్రియ తెలియజెప్పాడు. ఈ సూచక్రియ ప్రభువైన యేసుక్రీస్తు గురించి, మరణము పునరుత్థానం గురించి అనే సత్యాన్ని ఆ రోజు ఎస్ ఎవరు తెలుసుకోలేరు. యేసుక్రీస్తుకు ముందుగా ఏ ఒక్క ప్రవక్త కానీ తన యొక్క రిజరక్షన్ గురించి కానీ స్పష్టత ఇవ్వలేదు, బోధించబడలేదు, ఎస్ ప్రవచించబడలేదు. కాబట్టి జాగ్రత్త వహించండి, యోనా సూచక్రియ తప్ప మరి ఏది కూడా చెప్పబడలేదు. కారణము అది ఒకటే ఉంది. అనేక సంవత్సరాలకు ముందు యేసుక్రీస్తు జననం గురించి చాలా మంది ప్రవచించారు.
సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకంలో వస్తాడు, మానవాళి కొరకు ప్రాణము పెట్టి ఎస్ ఆయన మరణిస్తాడు అనే సత్యము చాలా ప్రవక్తలు తెలియపరిచారు. కానీ ఆయన యొక్క రిజరక్షన్ గురించి ఏ ఒక్కరు కూడా తెలియపరచలేదు. ఎస్ ప్రభు అయిన యేసుక్రీస్తు స్పష్టముగా వారికి తెలియపరుస్తున్నాడు. ఏమని? యోనా ఏ విధంగా అయితే రాత్రి పగల్లో ఆ చేప కడుపులో ఉండునో అలాగే మనిషి కుమారుడు భూగర్భంలో అలానే ఉండును. జాగ్రత్తగా గ్రహించండి, యోనా చనిపోయాడా లేదా? ఒకవేళ యోనా చనిపోలేదు అంటే ఇక్కడ యేసుక్రీస్తు కూడా చనిపోలేదు అనే వివాదము తలెత్తుతుంది. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు అనే సత్యము ఎంతమందికి తెలుసో, అదే రీతిగా యోనా మరణించి మరలా తిరిగి లేచాడనే సత్యము ఎస్ అది కొంతమందికే గ్రహించేవారై ఉన్నారు. ఎందుకంటే యేసయ్య స్పష్టంగా బోధిస్తున్నాడు ఏమని? రాత్రి పగలు యోనా ఎలాగుండునో అంటే, ఒకవేళ యోనా చేప కడుపులో బ్రతికి ఉన్నట్లయితే యేసుక్రీస్తు కూడా సమాధిలో బ్రతికి ఉన్నాడా? భూగర్భంలో బ్రతికి ఉన్నాడా? ఒకసారి ఆలోచించండి. ఎస్ కాబట్టి సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ ప్రశ్నకు ఎస్ లేఖనాలే సమాధానం ఇస్తున్నాయి. కాబట్టి స్పష్టంగా చూద్దాము రండి. మొదటి కొరింథీ పదిహేను నాలుగులో లేఖనాల ప్రకారంగా మూడవ దినము లేపబడెను అనే సత్యము పౌలు గారు తెలియపరుస్తున్నాడు. లేఖనాల ప్రకారముగా యేసుక్రీస్తు మూడవ రోజు తిరిగి లేచాడు. ఈ లేఖనము మూడవ రోజు తిరిగి లేచుట ఎక్కడ ఉంది? ఇదిగో యోనా మూడు రాత్రి పగళ్ళు చేప కడుపులో మరణించి మరలా మూడవ రోజు తర్వాత తిరిగి లేచినట్లుగా స్పష్టముగా ఉంది. యోనా చేప కడుపులో చనిపోయాడా? ఎస్, చనిపోయాడు అనే సత్యము మేము గ్రహించాలి. ఎలా చనిపోయాడు? ఒకవేళ చనిపోకపోతే యేసుక్రీస్తు కూడా చలి చనిపోలేదు అనే ప్రశ్న ఎస్ తలెత్తుతుంది. కాబట్టి ఒకవేళ యేసుక్రీస్తు అన్నాడు యోనా రాత్రి పగలు ఎలా ఉన్నాడు? అలాగనే ఉన్నాడు అనగా యేసుక్రీస్తు మరణించి ఎస్ మూడో రోజు ఆయన తిరిగి లేచినట్లుగా మేము చూస్తున్నాము. ప్రపంచానికి ఆ సత్యము తెలుసు. యేసుక్రీస్తు శిలువ మీద చనిపోయాడు. యేసుక్రీస్తు అరిమత్తాయి యొక్క సమాధిలో సమాధి చేయబడ్డాడు. సో అనేక మంది సాక్షిగా ఉన్నారు. అరిమత్తాయి యోసేపు సమాధి చేశాడు. ఆ విధంగా చనిపోయాడు. చనిపోయిన ఆ యొక్క యేసుక్రీస్తు మూడవ రోజున మరలా తిరిగి లేచినట్లుగా అద్భుతమైన ఆధారాలు ఉన్నాయి. మగ్దలేని మరియా ఆయనను మొట్టమొదటిసారిగా చూస్తే ఆయన శిష్యులు చూశారు. నమ్మలేని ఆ తోమ కూడా తర్వాత చూడగలిగారు. అర్థమేంటయ్యా అంటే ఎస్ యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు. ఎలాగో యోనాలాగా ఎస్ అని చెప్పేసి స్పష్టంగా మాట్లాడాడు. అనగా యేసుక్రీస్తు తప్పుడు బోధ ఒకటి కొంచెం దాచి కొంచెము చెప్పాడు కదా. ఎస్, ఆయన బ్రతికున్నట్టుగా ఆయన బ్రతికున్నట్టుగా నేను బ్రతికున్నట్టు కాదు, ఆయన ఎలాగున్నాడో నేను ఎలాగున్నాడు, అనగా ఆయన చనిపోయి ఉన్నాడు కాబట్టి ఇది ఆయన కూడా చనిపోయి తిరిగి లేస్తాడనే సత్యాన్ని యేసుక్రీస్తు బయలుపరచకని బయలుపరిచారు. కానీ ఆ రోజు శాస్త్రులకు కావచ్చు, పరిశీలకు కావచ్చు, జ్ఞానులకు అది అర్థం కాలం. సో చాలా మంది దాన్ని అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజు కూడా చాలా మంది ఈ ఈ మాటను అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కొంతమంది చనిపోయారు, కొంతమంది చనిపోలేదు అని చెప్పేసి ఎస్ ఆ విధంగా ముందుకు సాగుతున్నారు. కానీ యోనా చేప కడుపులో చనిపోయాడనే సత్యాన్ని మేము గ్రహిద్దాము. రండి, యోనా గ్రంథం రెండవ అధ్యాయం ఇక్కడ ఏముంది? ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగూ ప్రార్థించెను, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చును. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించుచున్నావు. జాగ్రత్త గ్రహించండి. మొదటిగా మొదటి వచనములోనే ఎస్ ఆయన ప్రార్థన చేసి చేప కడుపులో పడ్డప్పుడు ప్రార్థన చేశాడు. గాని ఎస్ ఆయన మరణించాడు. ఆ తర్వాత ఆయన మరణించి పాతాళ ఎస్ గర్భములో అనగా ఆ పాతాళ గర్భములో పడ్ పడ్డాడు. అనగా అక్కడ ఇంగ్లీష్ లో సియోల్ అనగా పాతాళంలో పడ్డాడు. పాతాళంలో నుంచి కేకలు వేస్తున్నాడు. అక్కడ నుంచి అంటున్నాడు, ఎస్ నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. కూపములో నుంచి అనగా పాతాళం నుంచి నువ్వు మరలా నా ప్రాణాన్ని రప్పించగలిగిన సామర్థ్యుడవు. నేను పాపము చేశాను, నేను దూరమయ్యాను, సన్నిధిలో నుంచి నేను వెలివేయబడ్డాను, మళ్ళా నీ పరిశుద్ధ ఆలయంలో పరలోకాన్ని చూస్తానని ఆశించి ఉన్నాను, కానీ చూడలేని బహు భయంకరమైన దిక్కుమాల పరిస్థితిలో పాతాళంలో నేను ఉన్నాను. ఎస్ రక్షణ నీయదే గాని ఇక ఎక్కడ కూడా లేదు అనే చెప్పేసి ఆ యొక్క సియోల్ నుంచి పాతాళం నుంచి ఆయన మొరుపెడుతున్నాడు. జాగ్రత్త వినండి. నూట పదహారు కీర్తనలు కూడా అక్కడ భక్తులను పాతాళ వేదన నన్ను పట్టుకొని ఉన్నది అని. అదే కీర్తన ఎనభై ఆరు పదమూడులో పాతాళ అగాధంలో నా ప్రాణము తప్పించుకొని ఉన్నావు. పాతాళంలో వెళ్ళారు, చనిపోయిన వాళ్ళందరూ కూడా పాతాళంలో వెళ్తారు అనే సత్యాన్ని ఎస్ తెలియపరుస్తుంది. అదే రీతిగా యోనా కూడా చనిపోయి పాతాళం వెళ్ళి ఆయన కేకలు వేస్తున్నాడు. ఎస్ మీకు ప్రశ్న రావచ్చు, ఆయన పాతాళం వెళ్ళి ఎస్ ఉన్నట్లయితే మరి చేప సజీవంగా యోనాను కక్కేసిందా లేదా మృతదేహాన్ని చేప కక్కేసిందా అని చెప్పేసి ప్రశ్న రావచ్చు. జాగ్రత్త వినండి. శవాన్ని ఒడ్డుకు కక్కేసింది. అలా కక్కేసిన తర్వాత అప్పుడు మూడో అధ్యాయంలో యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై ఎస్ ఇలాగ సెలవిస్తుంది ఏమనగా, నీవు లేచి చూశారా, ఒక తండ్రి యేసయ్య దగ్గర వచ్చాడు. వచ్చి, అయ్యా నా కుమార్తె చనిపోయింది, మీరు వచ్చినట్లయితే బాగవుతుందేమో అని చెప్పేసి పిలిచాడు. యేసయ్య వెళ్ళాడు. అలా వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న చుట్టూ చుట్టూ ఉన్న బంధువులు, బయట వారు, జన సమూహము ఏడుస్తున్నారు, గొల్లు కొడుతున్నారు, అరుస్తూ ఉన్నారు. కారణము చనిపోయిన శవం చుట్టూ ఏడుస్తున్నారు. చాలా మంది అంటున్నారు ఆ తండ్రిని చూసి, అయ్యా ఎందుకు యేసయ్యను యేసును అనవసరంగా డిస్టర్బ్ చేస్తావు, ఆమె చనిపోయింది కదా, ఇంకెందుకు ఆయనను ఇబ్బంది పరుస్తావు అని చెప్పేసి అన్నప్పుడు కూడా ఎవరండి యేసయ్య అంటున్నాడు, ఇదిగో వారి మాటలపై లక్ష్యము ఉంచవద్దు, అనగా నా మాట మీద లక్ష్యం ఉంచు అనే సత్యము చెప్పకని చెప్పేసి ఉన్నాడు. మార్కు సువార్త ఐదవ అధ్యాయము నలభై ఒకటి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గ్రహించండి. అక్కడ ఒక మాట ఉంది, ఆ చిన్నదాని చెయ్యి పట్టి తల్లి తాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నాను, లే, గెట్ అప్ అని అన్నాడు. చనిపోయిన ఆ చిన్న ఆమె ఏ విధంగా అయితే లేచి తిరిగి లేచి ఎస్ మరలా బ్రతికి అనేక మందిని కలిసిందో, అనేక మందితో మాట్లాడగలిగిందో, అదే రీతిగా యోనా గ్రంథం మూడు రెండులో దేవుని వాక్యము యోనాకు ప్రత్యక్షమైనప్పుడు గెట్ అప్ యోనా, నువ్వు లేచి నినవే పట్టణానికి ఇదిగో నా సువార్తను ప్రకటించడానికి వెళ్ళు అని అన్నప్పుడు యోనా ఎస్ యోనాలో జీవము వచ్చి, జీవము మరలా ఆ యొక్క శరీరంలో వచ్చి ఆయన జీవింపజేసింది. దేవుని మాటలు జీవం కలిగినవి. దేవుడు మాట్లాడినప్పుడు యోనా బ్రతికాడు. బ్రతికి అప్పుడు దేవుని యొక్క మాట లోబడి మరలా ఇదిగో ఆ నినవేకి వెళ్ళి సువార్తను ప్రకటించాడు. సహోదరి సహోదరుడా, గ్రహించారా? యోనా చనిపోయాడు, మరలా తిరిగి లేచి మరలా నినవేకి వెళ్ళి సువార్తను ప్రకటించాడు. సహోదరి సహోదరా, ఈరోజు చాలా మంది ఎస్ దేవుని మాట వినకుండా, సత్యాన్ని గ్రహించకుండా పడిపోతున్నారు, ఆత్మీయంగా చనిపోతున్నారు. కానీ మరలా లేచి దేవుని పనిలో పూనుకున్నట్లయితే దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప మారు మనసుని, గొప్ప ఉజ్జీవాన్ని చూపిస్తూ పాప క్షమాపణ కలగజేస్తూ గొప్ప రక్షణ ఇస్తాడు అనే సత్యాన్ని ఈరోజు మర్చిపోవడానికి ఏమాత్రం వీలు లేదు. సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ఎగ్జాక్ట్ గా చెప్పాడు. యేసుక్రీస్తు మాటలు అవునంటే అవును, అది కాదంటే కాదు. కాబట్టి ఈరోజు ఈ సత్యాన్ని గ్రహించి ఎస్ మనము చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. చాలా మందిలో ఉన్న డౌట్స్ క్లియర్ చేసి ఉన్నందుకు వందనాలు. చాలా మందిలో ఉన్న ప్రభ గలిబిలి ఎస్ అయ్యా ఈరోజు ప్రభ స్పష్టంగా లేఖనానుసారంగా మాతో మాట్లాడున్నాం. యోనా మరణించి తిరిగి లేచాడనే ఇదిగో యోనా గ్రంథంలో రాయబడి పాతాళంలో నుంచి ప్రార్థన చేశాడు అనే సత్యాన్ని మాట్లాడి ఉన్నారు. లేచి మరలా తిరిగి లేచి, మరణించి మరలా తిరిగి లేచి ఇదిగో సువార్త ప్రకటించినట్లుగా మేము చూస్తాం. యేసుక్రీస్తు మరణించాడు, మరలా తిరిగి లేచి అనేక మందికి సువార్త ప్రకటించాడు, ఉద్యమాన్ని అప్పగించాడు. ఈ యొక్క మాటలు మన జీవితంలో అయా నాటబడి దీవెనకరంగా ఆశకరంగా మమ్మల్ని మీ చేతికి అప్పగిస్తాం. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.